ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనము మీ వ్యక్తి లేట్ నైట్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు అనేసి చూద్దామండి. సో ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదన్నమాట. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి ఈ వీడియో అనేది మీకు రిజనేట్ అవుతుంది. అండ్ మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు personal readings కావాలి అనుకుంటే 7676331785 నెంబర్ అండి, స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా. సో ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. personal readings అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే మీకు రీడింగ్స్ ఇస్తారనమాట. సో ఫ్రీగా అయితే personal readings ఇవ్వరండి. సో అర్థం చేసుకోండి. సో మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా అవసరం అనుకున్న వాళ్ళు మాత్రమే నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే ఇస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి మీ వ్యక్తి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూసేద్దాము. సో ఈ వ్యక్తి అంటే మీ మనసులో మీరు అనుకుంటున్న వ్యక్తి, ఆ వ్యక్తి మీకు దూరంగా ఉండొచ్చు, లేదా మీతో ఉండి తన ఎమోషన్స్ని కానీ ఫీలింగ్స్ని కానీ ఏవి కూడా మీతో షేర్ చేయకుండా ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్ కావచ్చు. సో ఏదైనా సరే మీ సిచ్యువేషన్ మీకు తెలుసు కదా. బట్ మీ మనసులో అనుకున్న వ్యక్తి అయితే ఇప్పుడు ప్రజెంట్ అంటే ప్రజెంట్ కాదండి, లేట్ నైట్ థాట్స్ కదా. సో నిద్రపోయే ముందు చాలా టెన్షన్లో ఉంటున్నారు. సో వాళ్ళకేంటి అంటే గిల్ట్, రీగ్రెట్ లేక ఏదో ఒక ఫియర్ కూడా ఉండొచ్చండి. అంటే వాళ్ళకి చాలా గిల్ట్గా ఉంటుంది మీ గురించి ఆలోచించినప్పుడు, అలానే రీగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు, లేక ఏదో ఒక భయం కూడా ఉందండి వాళ్ళకి. సో మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి వాళ్ళు. కానీ వాళ్ళలో ఏంటి అంటే కన్ఫ్యూజను, సో మెంటల్ ప్రెజరు ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో నిద్ర అనేది వాళ్ళకి పట్టడం లేదు. సో అసలు నిద్రపోకుండా ఉండడం అనేది జరుగుతూ ఉంది. సో మీ ఆప్షన్స్, ఒకవేళ మీరు కానీ no contact సిచ్యువేషన్లో ఉంటే మీ ఆప్షన్స్ అనేది వాళ్ళని చాలా ఒంటరితనానికి గురి చేస్తుందని చెప్పి చెప్పొచ్చు అనమాట. చాలా చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారండి ఈ వ్యక్తి అయితే. సో ఎందుకో చాలా భయపడుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. సో ఇంకొచ్చేసి ఈ వ్యక్తికి ఇంకా క్లారిటీనే రావట్లేదండి. సో సిచ్యువేషన్లో ఒక క్లారిటీ అనేది లేదు అని మనకి తెలుస్తూ ఉందన్నమాట. మీ వ్యక్తికి ఏంటంటే చాలా డౌట్స్ ఉన్నాయండి. సో చాలా చాలా డౌట్స్ అయితే వాళ్ళ మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. అలాగే ఆ డౌట్స్ కానీ లేకుంటే మీ మీద ఉన్న ఎమోషన్స్ కానీ వీళ్ళు బయట చూపించట్లేదండి, కామ్గా ఉంటున్నారు. సో మీ గురించి ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయండి వాళ్ళకి, మీ గురించి నిజమైన ఆలోచనలు ఉన్నాయి, ఎమోషన్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయండి. కానీ అవేమి కూడా వాళ్ళు ఓపెన్గా చెప్పడం లేదండి. సో నైట్ టైంలో చాలా కన్ఫ్యూజను, ఇల్యూషన్స్తో కలిసి ఆలోచిస్తున్నారండి. సో అలానే ఈ వ్యక్తికి మీ మీద చాలా డీప్ ఎమోషనల్ బాండ్ కూడా ఉందండి. మీ గురించి చాలా ఎమోషనల్ కూడా అవుతున్నారు. సో వాళ్ళకేంటి అంటే మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి, పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. సారీ, మీ గురించి చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళకి మిమ్మల్ని అంటే కలిసినట్లు, మీతో మాట్లాడినట్లు, అంటే మీరు వాళ్ళ చుట్టూ ఉన్నట్లు, సో ఇలా ఏదేదో వాళ్ళకి అనిపిస్తూ ఉందన్నమాట. సో వాళ్ళు ఎంతమందిలో ఉన్నా సరే మీ ప్రజెన్స్ని ఒక స్పెషల్గా వాళ్ళు అనుకుంటున్నారండి. అంటే వాళ్ళు ఎంతమందిలో ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఎలా ఉన్నా సరే మీరు గుర్తుకు రావడము, మీతో ఉన్న బాండింగ్ గుర్తుకు రావడము, సో అంటే ఒక మంచి ఫీల్ వస్తుందండి వాళ్ళకి మీరు గుర్తుకు వచ్చినప్పుడు. సో ఈ వ్యక్తి ఏంటి అంటే ఫ్యూచర్లో అంటే ప్రజెంట్ అంత కన్ఫ్యూజను, టెన్షను, అంటే ఓవర్ థింకింగ్ ఇవన్నీ ఉన్నా సరే ఫ్యూచర్లో మీతో కనెక్షన్ ఇంప్రూవ్ చేయాలి అని డిసైడ్ అయ్యారండి. సో నైట్లో వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంటే లేట్ నైట్ థాట్స్లలో ఏంటి అంటే వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుందన్నమాట. అంటే మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ప్లాన్ చేసే ఛాన్స్ ఉంది, మిమ్మల్ని ఎలాగైనా సరే రీచ్ అవ్వాలి, మీతో ఫ్యూచర్ అనేది ఇంప్రూవ్ చేయాలి, ఇలా చాలా విధాలుగా ఆలోచిస్తున్నారండి. సో ప్లాన్ చేసే ఛాన్స్ కూడా ఉందండి. సో ఇదేంటంటే స్లోగా ఉంటుంది బట్ స్టడీ ప్రోగ్రెస్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఎలా అంటే ఏదో హరీబరీ వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టు లేకుండా స్లోగా ఆలోచించి, ఒకవేళ స్లోగా వచ్చినా సరే స్టడీగా మీరు అనుకున్నట్లు కమిట్మెంట్ ఇచ్చి మీతో ఉండడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్లు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీ వ్యక్తికి లాంగ్ టర్మ్ వర్షన్లో మీరు కనిపిస్తున్నారండి. అంటే మీతో సరదాగా ఏదో షార్ట్ టర్మ్గా అలా వచ్చి కలిసి వెళ్ళిపోదాము ఇలాంటివి కాకుండా లాంగ్ టర్మ్లో వాళ్ళ లైఫ్లో మీరు లాంగ్ టర్మ్లో ఉండాలి, మీతో సెలబ్రేషన్స్ జరగాలి, మళ్ళీ మీతో రీయూనియన్ ఉండాలి, మీతో చాలా హ్యాపీ మూమెంట్స్ ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీగా మీతో ఉండాలి, ఇలా చాలా చాలా ఉన్నాయండి వాళ్ళకి. లేట్ నైట్లో అయితే చాలా హ్యాపీ మెమోరీస్ వస్తాయండి మీ గురించి వాళ్ళకి. సో వాళ్ళకి ఏంటంటే లేట్ నైట్స్లో హ్యాపీ మెమోరీస్ అండ్ అలానే ఫ్యూచర్ డ్రీమ్స్, మీతో కలిసి హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేయాలి, ఇలా చాలా చాలా స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా వాళ్ళకి మీ గురించి లేట్ నైట్స్లో వస్తూ ఉంటాయండి. సో మీకు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ గురించి కూడా ఆలోచిస్తూ ఉండొచ్చండి. అంటే ఎవరైనా సరే మీ పర్సన్ నుంచి మీరు మ్యారేజ్ కమిట్మెంట్ కోరుకుంటూ ఉంటే ఈ వ్యక్తి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఏంటి అంటే మీరు అనుకున్న కమిట్మెంట్ అది ఏదైనా సరే మీ సిచ్యువేషన్ తగినట్లు వాళ్ళు మీరు ఎటువంటి కమిట్మెంట్ వాళ్ళ నుండి కోరుకుంటున్నారో ఆ కమిట్మెంట్ వాళ్ళు ఇవ్వడానికి అంటే ఇవ్వాలి అని రెడీ అయినట్లు తెలుస్తుందండి. అంటే మీరు కోరుకున్న కమిట్మెంట్ మీకు ఇవ్వాలి, మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనే ఆలోచనలు అయితే వాళ్ళకు వస్తున్నాయండి. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఒక హోప్ లాగా చూస్తున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళు ఏదైనా చేయగలరు, వాళ్ళకి మీరు ఒక స్ట్రెంగ్త్, సో మీరు ఉండడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకునేది సాధించగలరు. ఇలాంటివి అన్నీ కూడా ఈ వ్యక్తికి ఉంటుందండి. అంటే మిమ్మల్ని ఒక హోప్ లాగా చూస్తూ ఉంటారనమాట. సో మీ ప్రజెన్స్ వాళ్ళని లైఫ్లో ఒక పాజిటివ్ అంటే ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తుందండి. అంటే మీ ఆబ్సెన్స్లో వాళ్ళు ఎంత బాధపడతారో, సో మీ ప్రజెన్స్లో అంటే మీతో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్లో పాజిటివిటీని అంతగా వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. మిమ్మల్ని మీ మీద వాళ్ళకి చాలా నమ్మకం ఉందండి. సో రాత్రి సమయంలో ఏంటి అంటే ఈ విషెస్ని అన్నీ కూడా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే నా పర్సన్తో నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, నా పర్సన్ నాతో ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి, అలా తిరగాలి, ఇలా అలా చాలా చాలా స్వీట్ మెమోరీస్ని ఇలా అన్నీ కూడా వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. సో సైలెంట్గా ఇవన్నీ కూడా డీప్గా మీ గురించి వాళ్ళు ప్రే చేసే ఎమోషన్స్ అండి. అంటే మీకు తెలియకపోవచ్చు, బట్ ఎవరికి కూడా వాళ్ళు బయట అయితే నార్మల్గా కనిపిస్తూ ఉండొచ్చు, బట్ లేట్ నైట్స్లో అయితే ఇవన్నీ ఆలోచనలు వాళ్ళ మైండ్లో మీ గురించి తిరుగుతూ ఉంటాయండి. మీ మీద చాలా ఎమోషనల్ బాండ్ అయితే ఈ వ్యక్తికి ఉంది. సో మీ వ్యక్తి ఏంటంటే నైట్ టైంలో మీ గురించి చాలా ఇంటెన్షన్, ఎమోషనల్ అండ్ హోప్ఫుల్గా ఆలోచిస్తూ ఉంటారండి. వాళ్ళకి చాలా హోప్స్ ఉన్నాయన్నమాట మీ మీద. కొన్ని అంటే ఫియర్స్, డౌట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అందువల్ల ఏంటి అంటే వాళ్ళ మనసులో ఉండే ప్రేమని కావచ్చు, హోప్ని కావచ్చు, మీతో రీయూనియన్ గురించి కావచ్చు, ఏదైనా సరే ఇంకా క్లియర్గా చెప్పట్లేదండి. సో మీ బాండ్ ఏంటి అంటే స్లోగా మీరు అనుకున్నట్లు మూవ్ అవుతుందండి. మీరు అనుకున్న కమిట్మెంట్ అయితే మీకు ఇస్తుంది, బట్ మీ బాండ్ అనేది స్లోగా డెవలప్ అవుతుంది అని మీకు యూనివర్స్ చెప్తున్నారు. యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉంటుందండి. సో సాయినాథుని దయ కూడా మీ మీద ఉండి మీకు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. చూశారు కదండి రీడింగ్ ఎంత మంచిగా వచ్చిందో, క్లైమ్ చేసుకోండి. సో మీ పర్సన్కి ఉన్న ఆ డౌట్స్, కన్ఫ్యూజన్స్, ఫియర్స్ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయి క్లారిటీతో మళ్ళీ మీ ముందుకొచ్చి మీ దగ్గరకు వచ్చి మీరు అనుకున్నటువంటి కమిట్మెంట్ మీకు ఇవ్వాలి అని ఆ యూనివర్స్ని నేను ప్రే చేస్తున్నాను. అలానే ఆ సాయినాథుని కూడా నేను కోరుకుంటున్నానండి. సో మీ లైఫ్లో మీరు హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ నేను ఒక మంచి రీడింగ్తో వస్తానండి. ఇదైతే జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్కి అయితే నేను నెంబర్ ఇచ్చాను కదా, సో కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీ కాదండి, మనీ పే చేస్తేనే చెప్తారు. ఓకేనా? జై సాయిరామ్.